పోరుమామిళ్ల పట్టణంలోని వెంకటేశ్వర హైస్కూల్ వెనుక ఉన్న పంట కాలువను కబ్జా చేశారని సిపిఎం మండల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని వెంకటేశ్వర హైస్కూల్ వెనుక ఉన్న పంట కాలువను కొందరు కబ్జా చేశారని, దానివల్ల నీళ్లు నిలిచిపోవడంతో దుర్వాసన వస్తోందని విద్యార్థిని విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం పోరుమామిళ్ల మండల కార్యదర్శి భైరవ్ ప్రసాద్, సిఐటియు మండల కన్వీనర్ పుల్లయ్య ఆరోపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోరుమామిళ్ల మండలంలోని పెద్ద చెరువు నుండి రంగసముద్రం చెరువుకు కొన్ని తరాల నుంచి పంట కాలువను ఏర్పాటు చేశారని, పంట కాలువను కొందరు వ్యక్తులు రియల్ ఎస్టేట్ కోసం కబ్జా చేశారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. నీళ్లు నిల్వ ఉండడంతో పక్కనే ఉన్న వెంకటేశ్వర హైస్కూల్ వరకు వస్తుందని, వాటి వల్ల దోమలు ఎక్కువ ఉండడంతో విద్యార్థిని విద్యార్థులకు డెంగ్యూ తదితర వ్యాధులు సంభవించే పరిస్థితి ఉందని వారు ఆరోపించారు. పంట కాలువలను ఏకంగా కబ్జాలు చేస్తుంటే ఇరిగేషన్ అధికారులు పట్టించుకోకపోవడంలో ఆంతర్యం ఏమిటని వారు ప్రశ్నించారు. ప్రభుత్వ పంట కాలువలను కబ్జాలు చేస్తుంటే అధికారులు పట్టించుకున్న దాఖలాలు లేవని వారు ఆరోపించారు. వర్షాలు వస్తే నీళ్లు వెళ్లలేక నిలువుంటున్నాయని, వాటి వల్ల దుర్వాసన రావడంతో విద్యార్థులు ఇబ్బందులు గురవుతున్నారన్నారు. ఇప్పటికైనా సంబంధించిన కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకుని నీళ్లు నిలవలేకుండా వెళ్లిపోయేందుకు మరమ్మతులు చేయాలని కోరారు.
ప్రాంతంలో నడిబొడ్డులో కానీ ఇక్కడ ఉన్న భూ కబ్జాదారులు ఏం చేస్తున్నారు? కబ్జా చేసి పంట కాలువలని పూర్తి చేసి జరిగింది. దీనికి రెవెన్యూ అధికారులు అయితేనేమి, ఇరిగేషన్ అధికారులు అయితేనేమి, ఎంఈఓ అయితేనేమి, గ్రామ పంచాయతీ ఈఓ అయితేనేమి ఇంతవరకు సందర్శించలే. కానీ ఈ పక్కలోనే వెంకటేశ్వర స్కూల్ ఇక్కడ ఉంది. కనీసం ఇక్కడ పదహైదు వందల మంది పిల్లలు స్కూల్లో చదువుతున్నారు. ఈ ఈ కారణంగా, ఈ మురికి వాళ్ళ నీళ్లు కారణంగా ఇక్కడ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు వస్తే ఆ పిల్లలకు బాధ్యత ఎవరు తీసుకుంటారని చెప్పేసి ఈరోజు సిపిఎంగా మేము అడుగుతున్నాం. ఎందుకు చెప్తున్నామంటే పిల్లల అభివృద్ధి కోసం పిల్లలు పూర్తిగా చదువుకునే దానికి వస్తే వాళ్ళకు ఇలాంటి పూర్తిమైనటువంటి జబ్బులు వచ్చేదానికి అవకాశం చేస్తారని ఈ అధికారులు నేను అడుగుతున్నాను. వెంటనే ఈ అధికారులు స్పందించి ఈ కాలువను సదుపాయంగా చేసి ఈ నీళ్లను కాలువ ద్వారా పంపించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి భూములు భూములు సంపాదించినటువంటి భూ కబ్జాదారులు ఇక్కడ ఉన్నటువంటి లక్షల రూపాయల కోటి రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ ఇక్కడ మురికి కుంటలు ఏర్పాటు చేస్తే రాబోయే రోజుల్లో పోరుమామిళ్లకు పెద్ద ముప్పు ఉందని చెప్పేసి నేను ఈ విధ ఈ రోజు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు భైరవ ప్రసాద్, సిపిఎం పోరుమామిళ్ల మండల కార్యదర్శి.